ఆ దైవజనుడు చెప్పిన మాట ఏమిటంటే, ఆ అమ్మాయి ఒక సంవత్సరం నమ్మిందంట, ఏం కాలేదు. రెండు సంవత్సరం, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఎంతకాలం నమ్మిందంట తెలుసా అమ్మాయి? పన్నెండు సంవత్సరాలు అంట. పన్నెండు సంవత్సరాలు మార్చలేదు మాటను. మనం పన్నెండు నిమిషాలు మార్చేస్తాం మాటను మనం. నువ్వు కుంటుతున్నావు కదా బాగా అని నువ్వు ఎలా చెబుతావంటే, ఇది కళ్ళకు కనిపించే అబద్ధం అని చెప్పిందంట. ఇది కళ్ళకు కనిపించే అబద్ధం. సత్యం ఏమిటో తెలుసా? సత్యం ఏమిటంటే ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొందాను. పన్నెండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు దేవుని యొక్క వాక్యం మీద నిలబడుతూ, చూస్తూ, నిలబడుతూ, స్తుతిస్తూ పోరాడుతూ ఉంది అమ్మాయి, పోరాడుతూ ఉంది. ఎందుకు పన్నెండు సంవత్సరాలు పట్టిందంటే మనకు తెలియదు అది. కానీ దాన్ని స్వాధీనం చేసుకునేంత వరకు వదిలిపెట్టలేదు. లోపల పెద్ద రాడు పెట్టారంట, రాడు ఉంది లోపల. ఒకరోజు అలా ఇంట్లో తిరుగుతూ తిరుగుతూ ఉంటే సడన్గా అవి కాలు పెరిగిపోయిందంట. సడన్గా కాలు పెరిగిపోయిందంట. పెరిగిపోయే లోపల ఆమెకు చాలా ఆశ్చర్యమైంది, ఏమాత్రం కుంటుతా నడవడం లేదు, కాలు స్ట్రైట్ అయిపోయింది, కొత్త కాలు వచ్చేసింది ఆమెకి. డాక్టర్కి వెళ్ళి చూస్తే ఆశ్చర్యకరమైనది ఏమిటంటే, అసలు డాక్టర్లు పెట్టినటువంటి ఆ యొక్క రాడ్ కూడా లేదంట, రాడ్ కూడా మాయమైపోయిందంట. హల్లెలూయా. కొంతమంది ఎందుకు కొంతమందికి ఎందుకు సర్వీస్లోనే అయిపోతుంది, కొంతమందికి ఎందుకు పన్నెండు ఏళ్ళు పడుతుంది, మనకు అది అనవసరం. కొంతమందినేమో ఏమండి ఏసయ్య కొంతమంది దగ్గరికి వెళ్ళి బాగు చేశాడు, కొంతమంది ఒకసారి అడిగినా కూడా పట్టించుకోలేదు ఆయన. కానీ రిజల్ట్ ఏంటి? రిజల్ట్ మాత్రం అందరూ బాగయ్యారు. హల్లెలూయా. ఎవరు బాగాలేదంటే ఎవరైతే వదిలేస్తారో వారు బాగా. అందుకే మీరు విసుగక నిత్యము ప్రార్థించాలి, పట్టుదలతో మీరు ప్రార్థించాలి. హల్లెలూయా. వదిలిపెట్టద్దు. ఏదైనా లేట్ అవుతుందా అస్సలు వదిలిపెట్టద్దు. నేను అస్సలు వదిలిపెట్టనని చెప్పు. ముందుగానే మా సంఘంలో మొండి విశ్వాసం గురించి ప్రకటించబడుతుందని చెప్పు. హల్లెలూయా. వీళ్ళు చాలా మొండోళ్ళు రా నాయనా అని దయ్యంగాడు నెత్తి నోరు పట్టుకోవాలన్నమాట. వీళ్ళని ఆపడం కానీ వీళ్ళని అణిచివేయడం కానీ అసలు వీళ్ళ మన వల్ల కాదని వాడు అల్లాడిపోవాలి. వదిలిపెట్టద్దు. What you want, what is your heart's desire? ఏంటి నీ కోరిక, ఏంటి నీ హృదయ వాంఛ ఏంటి? యేసుక్రీస్తు ప్రభు జీవమునకు భక్తికిని కావలసిన సమస్తమునకు ఆయన మూల్యము చెల్లించేశాడు. Hallelujah, hallelujah. So Jesus is alive.
ఇంట్లోంచి బయలుదేరుతుంటే ఇదే మాట వస్తుంది, జీసస్ is alive. యేసు ప్రభు సమాధిలో లేడు, ఆయన సజీవుడిగా ఉన్నాడు, సజీవుడిగా ఉన్నాడు, మన మధ్యలో ఆయన ఉన్నాడు. హల్లెలూయా. దేని దేని కొరకు నువ్వు ప్రార్థించావో, దేని విషయమై నీవు నమ్ముతూ ఉన్నావో అస్సలు వదిలిపెట్టద్దు. ఇంకా పెంచు, ఇంకా పెంచు, ఇంకా పెంచు. మన ఆత్మీయ తండ్రి గారు కెన్నెత్ హేగిన్ గారు ఇదే రకం మొండి రకం అన్నమాట. ఒకసారి ఫస్ట్ ఫస్ట్లోనే భాషలు మాట్లాడదామని మోకరించి, బెడ్ ప్రక్కన మోకరించి ఒక గంట సేపు భాషలో మాట్లాడాడట. ఒక గంట సేపు భాషలో మాట్లాడితే భాషలు అయిపోయిన వెంటనే గంట సేపు అయిపోయిన తర్వాత సాతానుగాడు వచ్చి అన్నాడట, టైం అంతా వేస్ట్ చేసుకున్నావు నువ్వు అన్నాడంట. బైబిల్ చదువుకుని ఉండొచ్చు కదా అన్నాడంట. అప్పుడు మనకు అది ఎవరి స్వరంలాగా అనిపిస్తుంది? బా వాడు భలే హుషారండి, వాడు భలే హుషారు వాడు కదా. వెలుగుదూత అంటే అదే, వెలుగుదూత అంటే దేవుళ్ళలాగా అనిపిస్తాడు, కానీ దేవుడు కాదు వాడు, దేవదూత కాదు. You have wasted one hour, you would have read your Bible. నీ బైబిల్ చదివి ఉండొచ్చు కదా గంట సేపు, మేలు పొందదు అంటే, సాతానా నువ్వు ఇలాంటవా, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని రెండు గంటలు చేశాడంట. అట్లా ఉండాలి మనం. అట్లా నాలుగు గంటలు భాషలో ప్రార్థన చేసేలోగా ఏమండి, ఏవో తెలియనటువంటి అడ్డంకులన్నీ కూడా పగిలిపోయి ఒక అనదర్ కోణంలోనికి, మరొక కోణంలోనికి పాలు మరొక కోణంలోనికి కెన్నెత్ హేగిన్ గారు వెళ్ళిపోయారట. హల్లెలూయా. మొండిగా మనం చేయాలి. మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఇప్పుడు ఒక బండను పగలగొట్టేటప్పుడు సుత్త తీసుకుని ఎన్నిసార్లు కొడతాం? కొట్టినంతసేపు అది పగులుతూనే ఉంటుంది, కానీ పూర్తిగా మనకు పగిలినట్టు ఎట్లా అనిపిస్తుంది? సపరేట్ అయినప్పుడే. సపరేట్ అయ్యేదానికి ఆఖరి చాలు, ఆఖరి దెబ్బ, ఒక దెబ్బనే, ఒక దెబ్బనే. కాబట్టి నమ్మండి, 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 నమ్మండి. ఏ వాక్యాన్ని నువ్వు ఆధారం చేసుకున్నావో, ఏ ప్రార్థనను నువ్వు చేస్తున్నావో, దేవుడు ఖచ్చితంగా నీకు జవాబును ఇచ్చి తీరుతాడు. నీవు ఆ జవాబును స్వాధీనం చేసుకునేంత వరకు నువ్వేమాత్రం కూడా వదిలిపెట్టవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నీ జవాబును నువ్వు ఎప్పుడు కూడా చూస్తూ ఉండాలి. నీ జవాబును ఎప్పుడు కూడా నువ్వు చూస్తూ ఉండాలి. హల్లెలూయా. మీ పక్క వారితో చెప్పండి, నీ జవాబును నువ్వు ఎప్పుడు కూడా. ఇప్పుడు నేను సన్నగా కావాలి అని కోరుకున్నాను అనుకోండి, నేనేం చూస్తుండాలి?
అద్దం దగ్గరికి వెళ్ళి ఏందబ్బా ఎప్పుడు తగ్గుతానబ్బా, నా మీద నాకే అసహ్యం పుడుతుందబ్బా అని అద్దం దగ్గరికి వెళ్ళి అది అది కాదు చూడాల్సింది. ఏం చూడాలి? కళ్ళు మూసుకొని సన్నగైనట్లు చూడాలి. దేవునితో సహకరించడం అంటే అదే. హల్లెలూయా. దేవునితో సహకరించడం అంటే అదే. పరిశుద్ధాత్మునితో సహకరించడం అంటే అదే. నీ మనసులో, నీ మనసుతో ఆయనకు సహకరించు. హల్లెలూయా. నీ మనసుతో, నీ మనసులో ఆయనకు సహకరించు. మన యూట్యూబ్లో నాలుగు వర్తమానాలు ఉన్నాయి. బీదవారికి సువార్త అని సియోన్ మహోత్సవాల్లో చెప్పబడినటువంటి వాక్యము వినండి, మరల మరల వినండి, అనేకులకు పరిచయం చేయండి. ఇక ఏమాత్రం కూడా ఎవ్వరు కూడా పేదరికంలో ఉండేదానికి వీలు లేదు, ఎవరు కూడా అప్పుల్లో ఉండేదానికి వీలు లేదు. దేవుడు ఆర్థిక పరమైన కటాక్షమును సమృద్ధిగా మనపైన ఆయన కుమ్మరిస్తున్నాడు. ఎవ్వరు కూడా పేదరికంతో కానీ, అప్పులతో కానీ, లోన్లతో కానీ, ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితితో దయచేసి ఎవ్వరు కూడా రాజీ పడవద్దు అని చెబుతూ ఉంటున్నాను. హల్లెలూయా. వంద రెట్ల పంట ఆశీర్వాదం మన జీవితాల్లో సమృద్ధిగా పనిచేస్తూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం. సో గడిచినటువంటి వారం చెప్పాను, శీఘ్ర స్వస్థత, త్వరగా స్వస్థతను పొందుకునే దానికి ఈ ఉపవాస ప్రార్థన ద్వారా, బీదవారిని పేదవారిని కనికరించడం ద్వారా ఏ రీతిగా మనము స్వస్థతను సులభంగాను త్వరగాను పొందుకుంటామో మనం చూసాం. తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఏడు నుంచి చదువుదాం. ఏడు, నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమును కావలికాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ఇక్కడ ఒక వర్షంలో ఉంటుంది, నీవు మొరపెట్టగా ఆయన నీకు త్వరగా ఉత్తరమిచ్చును అంటాడు.
Quick response from God, quick healing and quick response. త్వరగా స్వస్థపరుస్తాడంట, త్వరగా రెస్పాన్స్ ఇస్తారంట. కొన్నిసార్లు మనము ఎవరికైనా కాల్ చేస్తే మిస్డ్ కాల్ పడి ఉంటుంది. మిస్డ్ కాల్ కొంతమంది చూసి కూడా ఎత్తుకోరులేండి, చూసి కూడా ఎత్తుకోరు. దాన్ని బట్టి మనం చెప్పచ్చు, చూసి ఎత్తుకున్నటువంటి వారు, చూడకుండా ఎత్తుకోనటువంటి వారు వేరు. చూసి కూడా ఎత్తుకోలేదంటే దాన్ని బట్టి నీ విలువ ఎంతనో, వారి దృష్టిలో నీ విలువ ఎంతనో నువ్వు తెలుసుకోవచ్చు అన్నమాట. కొన్నిసార్లు ఒక మెసేజ్ పెడతావు, చూస్తారు, చూసినట్లు కనిపిస్తే బ్లూ టిక్కులు పడతాయని పైన పైన చూసి ఒకటే లైన్ చూసి చూడరు. ఈరోజు మెసేజ్ పెడితే రెండు రోజుల తర్వాత మెసేజ్కు ఉత్తరం ఇస్తారు. పొద్దునే మెసేజ్ పెడితే ఎప్పుడో సాయంత్రం రెస్పాన్స్ ఇస్తారు. కొంతమందికి సెల్ ఫోన్లు సరిగా వాడని అలవాటు ఉంది, అది వారిని వదిలేసిన అది కాదు. ఇప్పుడు నీవు పెడితే, మెసేజ్ పెడితే అక్కడి నుంచి రెస్పాన్స్ లేట్గా వస్తే నీకు ఎలా ఉంటుంది? నాకు ఒకటి తెలుసు, ఎందుకంటే కొంతమంది ఉన్నారు నా కాంటాక్ట్ లిస్ట్లో, కొంతమంది ఉన్నారు, నేను ఏదైనా మెసేజ్ పెడితే ఐదు నిమిషాల్లోనే వచ్చేస్తుంది నాకు రెస్పాన్స్. అంటే వీళ్ళ నుంచి నాకు వెంటనే రెస్పాన్స్ వస్తుందని నాకు తెలిసిపోతుంది అప్పుడే. కొంతమందికి మెసేజ్ పెడతాను, ఇంకా ఈ మెసేజ్కి రెస్పాన్స్ ఒక ఐదు గంటల తర్వాత, ఆరు గంటల తర్వాత వస్తుందని నాకు తెలుసు. సరే వాళ్ళకు వీలు ఉన్నప్పుడు చూసుకుంటారులే అని పెట్టేస్తాను అనమాట. ఇక్కడ యెషయా యాభై ఎనిమిదిలో ఏమంటున్నాడంటే, మనం బీదలను కనికరించినప్పుడంట దేవుడు క్విక్గా రెస్పాన్స్ ఇస్తాడంట. హల్లెలూయా. దానియేలు ప్రార్థించినప్పుడు జవాబు దానియేలు దగ్గరికి వచ్చేదానికి ఇరవై ఒక్క రోజులు టైం పట్టింది. కానీ దేవదూత చెప్పిన మాట ఏంటో తెలుసా? నీవెప్పుడైతే నీ మనసును అప్పగించి, ఎప్పుడైతే నీ మనసును అప్పగించి ఎప్పుడైతే నీవు మొరపెట్టావో, నీ మాటలు ఎప్పుడైతే వినబడ్డాయో అప్పుడే నీకు జవాబిచ్చేదానికి నేను ప్రయాణమయ్యాను అన్నాడు అనమాట. హల్లెలూయా. See, we receive quick healings, we receive quick response from God. దేవుని నుంచి స్పందన, దేవుని నుంచి ప్రతిస్పందన మనకు వెంటనే వస్తుంది. హల్లెలూయా. యెహోవా నియమించినటువంటి పద్ధతి ప్రకారం మనం ఉపవాసం ఉన్నప్పుడు, యెహోవాకి ఇష్టమైనటువంటి ఉపవాసాన్ని మనం చేసినప్పుడు, యెహోవాకు అనుకూలమైన ఉపవాసాన్ని మనం చేసినప్పుడు మనకు దేవుని నుంచి త్వరగా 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 ఉత్తరం వస్తుందంట. త్వరగా ఆయన స్పందించి నేనున్నా నీ పక్కన అంటాడంట. హల్లెలూయా. ఆయన అసలు నేనున్నానంటే ఇంకేంటి ఇంకేంటి ఇప్పుడు సీఎం గారు నేనున్నానులే ఇంకా అన్నాడు అనుకోండి, వ్యక్తిగతంగా మీతో నేనున్నాను కదా నీకు అన్నాడు అనుకోండి, ఇంకేంటి ఇంకా? దేవుడు ఏమంటున్నాడు?
రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఏమంటున్నాడు? నీవు మొరపెట్టగా నేను నేనున్నాను నీ పక్షముగా, నీ కార్యము చేయుటకు నేనున్నాను, నిన్ను ఆదుకునేదానికి నేనున్నాను, నిన్ను ఆదరించేదానికి నేనున్నాను, నిన్ను విడిపించేదానికి నేనున్నాను, నిన్ను దీవించేదానికి నేనున్నాను, నీ కోరికను సిద్ధింపజేసేదానికి నేనున్నాను, నీ హృదయ వాంఛలు తీర్చేదానికి నేను ఉన్నాను, నిన్ను అత్యధికంగా వర్ధిల్ల చేసేదానికి నేను ఉన్నాను. మీ పిల్లలు ఖచ్చి నేను నేనైతే చెప్తున్నాను చూడండి, మన పిల్లలు మన పిల్లలు రాబో తరాల్లో, రాబో కాలంలో బిలియనీర్లు కాబోతున్నారు. బిలియన్ బిలియన్ అంటే వంద కోట్లు, బిలియన్ అంటే వంద కోట్లు, బిలియన్ అంటే వంద కోట్లు. మన పిల్లలు బిలియనీర్లు కాబోతూ ఉన్నారు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో అంత శక్తి ఉంది. దేవుని యొక్క వాక్యంలో అంత శక్తి ఉంది. అయితే నీ పాత్ర ఉంది. You have a role to play. You have a role to play. Begin to see. చూడడం మొదలుపెట్టు. వీడు ఎట్లా చదువుతాడో, ఏం చదువుతాడో, వీడి పాస్ అవుతాడో లేదో, ఏమైపోతాడో ఏమైపోతాడో ఇది కాదు నువ్వు చేయాల్సింది. మీ అమ్మ నాన్నలు అలా చేశారు కాబట్టి నువ్వు ఇలా అయ్యావు. నువ్వు అలా చేయొద్దు, నువ్వు అలా చేయొద్దు. ఏమవుతాడో ఖచ్చితంగా చెప్పు, ఏమవుతుందో ఖచ్చితంగా చెప్పు. హల్లెలూయా. ఆర్థికంగా ఉన్నతమైన స్థితిలో మన పిల్లలు ఉండబోతున్నారు. మీకు ఒక విషయం తెలుసా? ప్రపంచాన్ని ఏలేది రాజకీయ నాయకులు అనుకుంటున్నారా? కాదు, ధనవంతులు. రాజకీయ నాయకుల వెనుక ఉన్నటువంటి ధనవంతులు. రాజకీయ నాయకులు కూడా మొట్టమొదటిగా డబ్బులు సంపాదించుకోవాలనుకుంటారు. డబ్బు లేని రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారో చూపించండి. Extremely rare. ఎవరండి ఏలేది? ధనవంతులు వెళ్తారు. రేపొద్దున మీ పిల్లలు అత్యధికమైనటువంటి ధనవంతులు కావాలి. ఎలాగూ మీరన్నీ కూడా నేర్పిస్తున్నారు, ఏసై పైన భయభక్తులు ఎలాగూ నేర్పిస్తున్నారు. చిన్నప్పుడే మీరు నేర్పిస్తున్నారు కనుక వారు పెద్ద అయిన తర్వాత తొలగిపోరు. మన పిల్లలు పాడైపోరు. మన పిల్లలను సాతాను ఏం మాత్రం కూడా వాడు ఏమన్నా మోసం చేయలేడు, వాడి స్వాధీనం చేసుకోలేడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ సాతాను సాతాను చర్చిలు ఉన్నాయి తెలుసా మీకు? సాతానుకు చర్చిలు ఉన్నాయి. బెంగళూరులో కూడా ఉంది చర్చ్, సాతాను చర్చి. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సిలువను తిరిగేసి పెట్టింటారు. సిలువ మాల ఇలా ఉంటుంది కదా, దాన్ని తిరిగేసి పెడతారు. వాళ్ళ బోధ ఏమిటంటే, సిలువ దగ్గర యేసు ప్రభును సాతాను ఓడించాడు, చంపేశాడు సాతాను. అది వాళ్ళ బోధ అనమాట.
సో వాళ్ళు సంఘాల పైన, పాస్టర్ల కుటుంబాల పైన, క్రైస్తవుల కుటుంబాల పైన వాళ్ళు అదృశ్యంగా కంటికి కనిపించకుండా దాడులు చేస్తూ ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఆయన అన్నాడు, నీకు తెలియకుండా నీ ఇంటిలోకి వచ్చి ఏమేమి చేయాలో అన్నీ చేసి నేను వస్తానన్నాడు. మనకు తెలియదు, ఇంట్లో గలబాలు గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, కారణం తెలియదు. వాడొచ్చి ఒక దయ్యం వచ్చేసి లోపలికి వచ్చేసి లేనిపోయినవన్నీ వాడు మొత్తం కుమ్మరించేసి వెళ్ళిపోయింటాడు అన్నమాట. ఈ which craft చేసేవాళ్ళు, చేతబడి చేసేవాళ్ళు, రకరకాల పద్ధతులు ఉన్నాయి సెటనిస్టులు చేసేవి. చాలాసార్లు కొన్ని సమస్యలు మనం ఎందుకు ఎదుర్కొంటున్నామో మనకు తెలియదు చాలాసార్లు. అందుకే పౌలు అన్నాడు, మనం పోరాడినది శరీరాలతో కాదు, శరీరాలతో కాదు, ప్రధానులతో, అధికారులతో, లోకనాథులతో, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతో మనం పోరాడుతున్నాం. ఇవి లేవు అనుకోవద్దు. సో అటువంటి సాతాను సంబంధికులో నుంచి ఒక ఆవిడ రక్షించబడి బయటకు వచ్చిందనమాట. ఆమె చెప్పింది ఏంటంటే, కొంతమందిని చంపాలని మేము వెళ్ళినప్పుడు, కొంతమంది మీద దాడి చేయాలని మేము వెళ్ళినప్పుడు వారు కనిపించకుండా ఒక పెద్ద డోమ్ లాగా, రౌండ్గా డోమ్ లాగా డోమ్ లాగా అడ్డం ఉంటుంది. అసలు మాకు వారు కనిపించినా కనిపించరు. ఏంటిది, ఎందుకు వీరు కనిపించడం లేదు, ఎందుకు మేము దాడి చేద్దామంటే వీరు దొరకడం లేదు మాకంటే, వారు అక్కడ వారు ప్రార్థన చేస్తుంటే వారి దేవుడు వారి చుట్టూ కంచెను వేస్తున్నాడు అంటే. Hallelujah. You are praying for your children. మీరు మీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మనం మన పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను ప్రకటిస్తున్నా, మన పిల్లలు పాడైపోరు, మన పిల్లలు ఎథిస్ట్ లాగా మారరు. హల్లెలూయా. జ్ఞానం ఎంత పెరిగినా, తెలివి ఎంత పెరిగినా దేవుడు ఎక్కడా అని మన పిల్లలు అనరు. ఎందుకంటే దేవుడు ఎవరో మన పిల్లలకు బాగా తెలుసు. హల్లెలూయా. దేవుని మార్గమును వారు తప్పిపోరు. దేవుని మార్గమును తప్పిపోయే క్వశ్చనే లేదు. కెన్నీ దేగన్ గారు అంటుంటారు అన్నమాట, కొంతమంది మా పిల్లోడు చర్చికే రాడు సార్, చర్చికే రాడు సార్ అని కొంతమంది అంటుంటారు. కెన్నీ దేగన్ మా వాడిని చర్చికి రాకుండా చేయాలంటే చాలా కష్టం అంటాడు. హల్లెలూయా. అంటే చిన్నప్పుడే మనం నేర్పిస్తే వారు పెద్ద అయిన తర్వాత తొలగి పోరు. సో పిల్ చిన్న పిల్లల గురించి, మీ పిల్లల గురించి ప్రియులరా కలలు కనండి, మంచి కలలు కనండి. అది ఏమి మీకు నయా పైస కూడా మీకు ఖర్చు కాదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు ఇచ్చినటువంటి వాక్కు మన పిల్లల్లో చాలామంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, చాలామంది బిలియనీర్లు కాబోతూ ఉన్నారు. అంటే వారి వారి యొక్క హృదయంలో, వారి మనసులో దేవుడు ఆ బీజాలు దేవుడు దాచిపెట్టేశాడు. హల్లెలూయా. ప్రపంచ స్థాయి వ్యక్తులు కాబోతున్నారు.
International figures our children are going to become. Hallelujah. Why? God is with us. దేవుడు మనతో ఉన్నాడు. ఆయన చెప్పిన మాటను మనం వినగలిగా, ఆయన స్వరాన్ని మనం గుర్తించగలిగా. Hallelujah. Our children are going to become extremely great. చాలా గొప్పవారుగా వారు కాబోతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. సి, మనము దేవుని యొక్క పద్ధతిలో మనము ఉపవాసం చేసినప్పుడు త్వరగా స్వస్థపరచబడతాం, త్వరగా దేవుని నుంచి మనము స్పంది స్పందనను పొందుకుంటాము. చూడండి తొమ్మిదవ వచనం, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డ దానిని బట్టి మాటలాడుటయు నీవు మాని, ఆశించిన దానిని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఎన్ని దీవెనలు చూడండి. చీకటిలో నీ వెలుగు, సమస్యలలో నీకు పరిష్కారాలు వెంటనే దొరుకుతాయి. చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. హల్లెలూయా. అంధకారము నీకు మధ్యాహ్నం వలె, అందరికీ అంధకారము, కానీ నీకు మాత్రం అది మధ్యాహ్నంగా ఉంటుంది. అందరికీ అనారోగ్యము, నీకు మాత్రం ఆరోగ్యం ఉంటుంది. అందరికీ కరువు, కానీ నీకు మాత్రము సమృద్ధి. అందరూ దుఃఖము, అయితే నీకు మాత్రము సంతోషాన్ని నీవు అనుభవిస్తూ ఉంటావు. గోషేను అనుభవాన్ని నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, నిత్యము నడిపించును, నిత్య నడిపింపు. అందరు చెప్పండి, నిత్య నడిపింపు, నిత్య నడిపింపు, నిత్య నడిపింపు, నిత్య నడిపింపు, నిత్య నడిపింపు. ఆయన స్వరం, ఆయన స్వరం, నిత్య నడిపింపు, ఆయన నడిపింపు. ఆయన మనల్ని నడిపిస్తే ఆయన ఎంత అద్భుతమైనటువంటి స్థలాల్లోనికి మనల్ని నడిపిస్తాడు. ఆయన నడిపింపు చాలా ప్రాముఖ్యం. ఆయన ఏమంటున్నాడు? యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను బ్రతికించడం కాదు, తృప్తిపరుస్తాడంట. క్షామకాలమున నిన్ను తృప్తిపరుస్తాడు, నీ ఎముకలను బలపరుస్తాడు. ఎముకలకు ఎవరికైనా బలహీనత ఉందా? చూడండి, ఉపవాస ప్రార్థనకు, క్షామకాలమున తృప్తిపరచబడేదానికి, ఉపవాస ప్రార్థనకు, ఎముకల్లో బలం పొందేదానికి, ఉపవాస ప్రార్థనలకు, కీళ్ళలో బలం పొందేదానికి.
దేవుడు ఆశీర్వాదాన్ని దేవుడు చూపిస్తున్నాడు. దేవుడి మార్గాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఏమంటే చచ్చుబడినటువంటి స్థితిలో, చవి చారము లేనటువంటి స్థితిలో నీవు ఉండవు. ఎల్లప్పుడూ ఎప్పుడును ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె నీవు ఉండదవు. హల్లెలూయా. నీ మాట, నీ ఆలోచన, నీ నడక, నీ జీవితం అంతా కూడా ఎప్పుడు కూడా ఉబుగుచుండే నీటి ఊట వలె ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. పన్నెండవ వచనం, పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు, విరుగబడిన దానిని బాగు చేయువాడవనియు దేశములో నివసించినట్లు త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడను. ఈ వాక్యాలన్నిటికీ ఒక సింపుల్ మాటలో నేను అర్థం చెప్తాను. అంటే నీకు ఒక పేరు వస్తుందంట, నీకు ఒక పేరు వస్తుందంట, ఒక పేరు. ఇప్పుడు నీ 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 గురించి నీ గురించి ఎవరైనా ప్రస్తావించబడిన వెంటనే నీ గురించి నీవు ప్రసిద్ధి పొందినటువంటి ఒకటి ఉంటుంది. ఏదో ఏదో నువ్వు మంచివాడవనో, లేకపోతే చెడ్డవాడవనో, లేకపోతే పొట్టివాడవనో, లేకపోతే పొడుగువాడవనో, ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. నీ ప్రత్యేకత అన్నమాట. అదే నీ ప్రత్యేకత, నీ ప్రత్యేకత, నీ నీ ప్రత్యేకత. నువ్వు చేసే పనిని బట్టో నీకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే వేరే వారికి లేనటువంటిది నీకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అలా ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి పేరు వస్తుందంట. ఎప్పుడైతే దేవుని యొక్క పద్ధతి ప్రకారము ఉపవాసం చేస్తామో, ఆయన పద్ధతి ప్రకారము ఆయన ఏర్పరచబడినటువంటి మార్గంలో మనం ఉపవాసం చేస్తామో, మనకు ఒక పేరు వస్తుందంట. ఎటువంటి పేరు అంటే దేనినైనా బాగు చేయగలము అంట. హల్లెలూయా. The one who can fix anything. పాడైపోయిన వాటిని, పాడైపోయిన జీవితాలు నీ దగ్గరకు వస్తే నీవు బాగు చేయగలవు అన్నటువంటి పేరు నీకు కలుగుతుందంట. అనేక తరాలంటే తరతరాల తరతరాల నుంచి వస్తున్నటువంటి ఏమండి శాపాలను సైతం పెల్లగించే పేరు నీకు కలుగుతుంది. హల్లెలూయా. తరతరాల నుంచి, అనేక తరాల నుంచి పాడైపోయినటువంటి జీవితాలు, పాడైపోయినటువంటి కుటుంబాలు, పాడైపోయినటువంటి వంశాలన్నింటినీ కూడా నీవు బాగు చేస్తావు. నువ్వు పాడు చేసేవాడు అని నీకు పేరు రాదు, కానీ నీవు బాగు చేయువాడవు అన్నటువంటి పేరు కలుగుతుంది. అంటే you will have that potential, you will have that wisdom, you will have such an anointing. It's a special anointing which can heal the lives of the people. ప్రజల జీవితాలను బాగు చేసే బాగు చేసే అభిషేకం అదే. ప్రజల జీవితాలను బాగు చేసే అభిషేకం.
మారు శరీరంలో ఉన్నటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు. చాలా గొప్ప దైవజనుడు ఆయన, చాలా గొప్ప దైవజనుడు, యూదుడు అనమాట. వాళ్ళమ్మ యూదురాలు, వాళ్ళ నాన్న వేరే దేశానికి సంబంధించిన వాడు అనుకుంటాను నేను. చిన్నప్పుడే ఇద్దరు చనిపోయారు. మారుసరిలో గారికి చిన్నప్పుడే నాన్న లేడు, అమ్మ లేడు. ఓ అనాథ ఆశ్రమంలో జరిపించారు ఆయన్ని. అనాథ ఆశ్రమంలో జరిపించాడు. ఓ అనాథ ఆశ్రమంలో జరిపించాడు. తల్లి లేదు, తండ్రి లేడు. చాలాసార్లు అనాథాశ్రమంలోంచి తప్పిపోతే పోలీసులు తీసుకుని వచ్చి మళ్ళీ అనాథాశ్రమంలో చేర్పించారట. అక్కడ ఉండలేక అక్కడి నుంచి వెళ్ళిపోతే పోలీసు వాళ్ళు పట్టుకొని మళ్ళీ వచ్చి అనాథాశ్రమంలో చేర్పించారట. అలా జీవిస్తుండేవాడు, ఒక ఆర్ఫన్ లాగా జీవిస్తుండేవాడు. ఆర్ఫనే, తల్లి లేడు, తండ్రి లేడు. అక్కడికి ఒక చిన్న నర్సు వచ్చిందంట. నర్సు వచ్చి, ఆమె మంచి భక్తి కలిగినటువంటి ఆమె, ఆమె మెల్లగా ఈ అబ్బాయి దగ్గరకు వచ్చి సువార్త చెప్పడం మొదలుపెట్టిందంట. ఎప్పుడు? పది పన్నెండు సంవత్సరాలప్పుడు అంతే. ఆ చిన్న వయసులోనే సువార్త చెప్పడం మొదలు పెడితే అసలు వెంటనే రిజెక్ట్ చేశాడు. నాకు తండ్రి లేడు, నాకు తల్లి లేదు, నాకు ఎవ్వరు లేరు. ఒక రకమైనటువంటి విరక్తి, జీవితం మీద విరక్తి కలిగి అలా జీవిస్తున్నప్పుడు ఆ యొక్క నర్సు పట్టుదలతో వదిలిపెట్టకుండా ప్రార్థిస్తూ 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 సువార్త చెబుతుంటప్పుడు దేవుడు మారుసరిలో కానీ పట్టుకున్నాడంట. ఆయన ప్రపంచానంతా తలక్రిందులు చేసేసారు ఆయన. హల్లెలూయా. తల్లి లేడు, తండ్రి లేడు, జీవితం పాడైపోయింది. జీవితం పాడైపోయింది. ఇంకే ఇంకేంటి చెప్పండి? తల్లి లేడు, తండ్రి లేడు అంటే ఇంకేంటి వారికి భవిష్యత్తు ఏంటి? ఎవరు చూసుకుంటారు ఈ కాలంలో? అది ఈ కాలంలో, అంతకుముందన్నా అంటే కొంచెం వేరుండ, ఈ కాలంలో పరిస్థితులు అంత్యకాలంలో అపాయకరమైనటువంటి కాలంలో వచ్చును, మనుషులు స్వార్థపరులు అయిపోతారు. అక్రమము విస్తరిస్తుంది గనక ప్రేమ చల్లారిపోతుంది. అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ చల్లారిపోతుంది. కానీ దేవుడి కళ్ళు పడితే హల్లెలూయా. ఇప్పుడు ఆ సిస్టర్ చూడండి, ఆమె నర్సు. ఆమె చేయాల్సిన పని ఏంటి? నర్సు. అక్కడికి వచ్చేసి ఏమైనా వారికి వైద్యం, ఆ అనాథలకి ఏదైనా వైద్యం చేసి వెళ్ళిపోయేదంట ఆమె.
ఒకసారి ఆమె చాక్లెట్లు ఇస్తే ఈయనకు ఎంత విరక్తి కలిగిందంటే, చాక్లెట్స్ ఇస్తే చాక్లెట్ అన్ని తీసుకొని నేలకేసి కొట్టాడంట మారుసరిలో, నువ్వే తినుపో నాకు వద్దు పోని. అటువంటి వ్యక్తిని దేవుడు దర్శించి రక్షించి కోట్ల మందిని ప్రభావితం చేసేసాడు. గొప్ప దైవజనుడు. సువార్తలో చాలా శక్తి ఉందండి. హల్లెలూయా. ప్రపంచాన్ని తలకిందులు చేసి కొరియా దేశం రూపురేఖలను మార్చేసినటువంటి పాల్ యంగ్ చో గారిని రక్షణలోకి నడిపించింది ఎవరో తెలుసా? ఓ చిన్న పిల్ల, చిన్న పిల్ల. ఆ అమ్మాయికి ఎంత బహుమానం ఉంటుందో పరలోకంలో, ఎంత బహుమానం ఉంటుందో. ఈక్వల్గా షేర్ ఉన్నా కూడా ఏం మనం ఆశ్చర్యపడాల్సిందేం లేదు. ఇంకా మోర్ దెన్ కాంకరరే ఆ పాప, మోర్ దెన్ కాంకరరే. Never neglect preaching gospel. ఉపవాసం ఉన్నారు కదా, మీలో ఒక స్పెషల్ అభిషేకం పనిచేస్తూ ఉంటుంది. హల్లెలూయా. పాడైపోయిన జీవితాలు మీరు బాగు చేయగలరు. నిరీక్షణ లేనటువంటి వారికి మీరు నిరీక్షణ ఇవ్వగలరు. యేసు ప్రభును పరిచయం చేయండి. యేసు ప్రభు దృష్టిలో వారు ఎంత అమూల్యమైన వారు వారికి తెలియజేయండి. నీకు ఒక పేరు కలుగుతుంది. వారు గొప్పవారైన తర్వాత నీ గురించి మాట్లాడతారు వారు. హల్లెలూయా. పలాని వారు నాకు సువార్త చెప్పారు, పలాని వారు మొండిగా నాకు సువార్త చెప్పారు, నేనెంత చీదరించుకున్నా, ఎంత వద్దన్నా, ఎంత తిరుగుబాటుతో నేను తిరగబడినా కూడా ఎంత ప్రేమను చూపించారో. పాడైన దానిని బాగు చేయువాడవని నీకు పేరు పెట్టబడుతుంది. హల్లెలూయా. God will give you a new title to you. ప్రజల జీవితాలను, కుటుంబాలను బాగు చేయువాడవని నీకు పేరు కలుగుతుంది. ఉపవాస ప్రార్థన జీవితము లేనటువంటి వారు పెద్దగా ఇతరులకు ఉపయోగపడలేరండి. ఉపవాస ప్రార్థన జీవితము లేనటువంటి వారు పెద్దగా ఇతరులకు ఉపయోగపడలేరు.